ఈ నెల పద్నాలుగవ తేదీన వైసీపీలో చేరనున్న కాపు నేత ముద్రగడ పద్మనాభం. ఎవరికి వారు ఈ పార్టీ నుంచి అటు, ఆ పార్టీ నుంచి ఇటు వెళ్తున్నారు. తాజాగా కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం కూడా ఇదే దారిలో వెళ్తున్నారు. ఎన్డీఏలోకి టీడీపీ జనసేన పొత్తును ప్రకటించిన bjp. రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో మూడు పార్టీలు కలిసి పోటీ చేయబోతున్నాయి. సీట్ల సర్దుబాటు విషయంలో ఇప్పటికే ఒక స్పష్టత వచ్చినప్పటికీ అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. సోమవారం సీట్ల విషయంలో ప్రకటన ఉంటుంది. ఎంపీగా పవన్, కేంద్ర మంత్రిగాను ఛాన్స్. అమిత్ షా పెద్ద ప్లానే వేశారుగా. పదేళ్లుగా రాజకీయాలు చేస్తున్న పవన్ ఇప్పటి వరకు ఒక్కసారి కూడా చట్టసభల్లో అడుగు పెట్టలేదు. అయితే ఇప్పుడు bjp రంగంలోకి దిగింది. ఎంపీగా పోటీ చేయాలని కమలం పార్టీ పెద్దలు సూచించడంతోనే పవన్ ఈ నిర్ణయం తీసుకున్నారని తెలుస్తోంది. చరణ్ బర్త్డే ట్రీట్ అదేనా? Mega power star Ram Charan నటిస్తున్న latest film Game Changer. Shankar ఎంతో ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తున్న ఈ సినిమాపై అనౌన్స్మెంట్స్ నుంచే భారీ అంచనాలున్నాయి. అయితే చరణ్ బర్త్డే ట్రీట్ ఏంటనేది ఆసక్తికరంగా మారింది. హిట్ మ్యాన్ సంచలన నిర్ణయం, ఐపీఎల్ ఫస్ట్ హాఫ్ కు దూరం. ప్రస్తుతం రోహిత్ శర్మ వెన్నునొప్పితో బాధపడుతున్నాడు. ఈ క్రమంలోనే ఇంగ్లాండ్తో జరిగిన ఐదో టెస్ట్ మూడో రోజు ఆటకు రోహిత్ ఫీల్డింగ్కు సైతం రాలేదు. హిట్ మ్యాన్ వెన్నునొప్పితో బాధపడుతున్నట్లు బీసీసీఐ కూడా పేర్కొంది. రజాకర్ విడుదల ఆపాలంటూ తెలంగాణ హైకోర్టులో పిటిషన్. ఈ నెల పదిహేనవ తేదీన విడుదల కానున్న రజాకర్ చిత్రం ఆరు భాషల్లో విడుదలవుతున్న సినిమా విడుదలను ఆపేయాలని కోరుతూ ఏపీసీఆర్ పిటిషన్. మేనమామల ఆశీస్సులతో తల్లి పేరిట ప్రొడక్షన్ హౌస్ ప్రారంభించిన సాయి ధరమ్ తేజ్. ప్రొడక్షన్ రంగంలో కాలుమోపిన మెగా మేనల్లుడు సాయి ధరమ్ తేజ్. విజయ్ దుర్గ ప్రొడక్షన్ కు ప్రారంభోత్సవం. తొలి చిత్రంగా సత్య. ఈ సినిమా నాకు బాగా నచ్చింది. ప్రేమల పేరుతో విడుదలైన మలయాళం సూపర్ హిట్ సినిమా తెలుగులో డిస్ట్రిబ్యూట్ చేసిన కార్తికేయ. రీను పాత్ర చేసిన అమ్మాయి తనకు బాగా నచ్చిందన్న రాజమౌళి. గామి మూవీ రివ్యూ. విశ్వక్ అఘోరగా కనిపించే గామి. క్లైమాక్స్ కి ముందు కథను కనెక్ట్ చేసే పాయింట్, అప్పటి వరకు అయోమయాన్ని కలిగించే సీన్స్, హైలైట్ గా నిలిచే photography. Bheema movie review. Gopichand mark సినిమాగా భీమా. ఆకట్టుకున్న ఫైట్స్, ఫోటోగ్రఫీ, గ్లామరస్ గా మెరిసిన మాళవిక శర్మ, హైలైట్ గా నిలిచే క్లైమాక్స్, కాస్త కన్ఫ్యూజన్ గా ఫ్లాష్ బ్యాక్ సీన్స్.